కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీవారి దర్శనం స్థానికులకు కల్పించాలని ఎన్నోసార్లు నిరసన కార్యక్రమం చేపట్టినా ఫలితం లేదని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ అన్నారు. తిరుపతి టీటీడీ పరిపాలనా భవన్ ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీవారి దర్శనం స్థానికులకు ఎందుకు ఇవ్వకూడదని ఆయన ప్రశ్నించారు. స్థానికులకు దర్శనం కల్పించకపోతే పెద్ద ఎత్తున టీటీడీ పరిపాలనా భవనాన్ని ముట్టడిస్తామని ఆయన తెలిపారు.
అధికారంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి మంగళవారం తిరుపతి స్థానికులకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇచ్చేవాళ్ళం. ఐదు వేల మందికి దాదాపుగా బాపిరాజు చైర్మన్గా ఉన్నప్పుడు మేము ఇచ్చాం. దాన్ని మళ్ళా ప్రవేశపెట్టమని మేము తిరుమల తిరుపతి దేవస్థానాన్ని, చంద్రబాబు నాయుడిని మేము సూటిగా డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ వాళ్ళు దర్శనం కావాలంటున్నారు. ఇక్కడ ముఖ్యమంత్రులు కలిసినప్పుడు ఆ మంత్రులు అడిగారు, మా వాళ్ళకు కూడా ఇయ్యండి అని. మేము తిరుపతి వాళ్ళం అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఇది, మిమ్మల్ని ఏం ఉత్తగా చేయమంటాంలే. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మంగళవారం ప్రత్యేక ప్రవేశ దర్శనం ప్రతి మంగళవారం. ఏమి అబ్బదేం పోయిందేడా? ఏం మా దేవస్థానం ఎదుకీరు మీ నాయందే ఇదే? ఎవరిది ఇది? మనది ఇది, స్థానికులది ఇది. స్థానికుల కొరకే వచ్చాడు వెంకటేశ్వర స్వామి. వీడికి తప్పనిసరిగా ప్రతి మంగళవారం ప్రత్యేక ప్రవేశ దర్శనం ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం.